కోరడమైనది. 301 రూపాయలు టెండర్ శాతము మరియు మొత్తము -0.50%. ఎమ్మిగనూరు వారి టెండర్ శాతము -0.50% పర్సెంట్ శాతం తక్కువ అనగా 6,65,954 లోబడి చైర్పర్సన్ గారి ముందస్తు చర్య తేదీ 6/7/2020 సంవత్సరం తీసుకున్న రూపాయలు 10 లక్షలను Commissioner and Director of Municipal Administration వారి యొక్క పీడీ అకౌంట్ నిధుల నుండి చేపట్టడం గాను మంజూరు చేసిన భవనం యొక్క మరమ్మతులు మరియు పునరుద్ధరణ Executive Engineer Public Health Kurnool వారికి 77,284 టెండర్ శాతం మరియు మొత్తము -0.50%.
సబ్జెక్ట్ వాయిదా వేస్తున్నాం అధ్యక్ష. 1 నుండి 24 సబ్జెక్టులను ఆమోదం చేస్తున్నాం. విచిత్రమైన పరిస్థితి నెలకొంది అధ్యక్ష. ఏంటంటే దాదాపుగా 3-4 సంవత్సరాలు మా వద్దే ఉంటూ గారి దయతో దయా దాక్షిణ్యాలతో గెలిచి ఈరోజు టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు అధ్యక్ష. వారు మళ్ళీ టీడీపీ ఘనకార్యం సాధించామని, కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇవన్నీ విరుద్ధం అధ్యక్ష. మేము కౌన్సిల్లో అభివృద్ధికి సహకరిస్తాం కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇలాంటివి తప్పని మొదటి కౌన్సిల్లోనే మొదటి రోజే చెప్పాము అధ్యక్ష. అట్లా కాదు అధ్యక్ష, సబ్జెక్ట్ మీకు కూడా ఇస్తాం, మీరు మాట్లాడండి.
ఎవరు దయదాక్షిణ్యాలతో ఎన్నుకోబడలే, వార్డులో ప్రజల చేత ఎన్నుకోబడిన కౌన్సిలర్స్ వాళ్ళు. వారి అభిప్రాయం వాళ్ళు అభివృద్ధి కోరుతూ ఈరోజు పార్టీ మారినారు. ఆ రోజు అభివృద్ధి కోరుతూ బుడ్డారేణుకమ్మ కూడా పార్టీ మారినారు. అది ఎలా తప్పవుతున్నారు? కౌన్సిలర్లు మీరు ఎట్లా ఆమోదం లేదంటున్నావు అంటే అభివృద్ధికి అడ్డుపడుతున్నావా? ఈరోజు వైస్ చైర్మన్ గారు కొన్ని ఆమోదం తెలపడం లేదన్నాడు. ఎందుకు ఆమోదం తెలపడం లేదు అంటే అభివృద్ధికి అడ్డుపడుతున్నారు వాళ్ళు. ప్రజల చేత ఎన్నుకున్నారు, ప్రజల చేత ఎన్నుకున్నారు అధ్యక్ష.
అట్లా కాదు సార్, మేము ఇంకా మాట్లాడే
ప్రజల చేత ఎన్నుకోబడిన వారు అధ్యక్ష వాళ్ళు.
అయినా మా వాళ్ళు ప్రజలు పట్టుకొని
ప్రజల చేత ఎన్నుకోబడ్డారు. బుడ్డారేణుకమ్మ పార్టీ మారలేదా? బుడ్డారేణుకమ్మ పార్టీ ఇష్టం అధ్యక్ష. బుడ్డారేణుకమ్మ పార్టీ మారలేదా? ఇది చేస్తే ఎట్లవుతుంది?
ఏం చేసినా చెప్పండి.
ఏ వైస్ చైర్మన్ గారు ఎప్పుడు 3 ఏళ్ళు ఉంటే అంటున్నాడు, రోజుకు రూపాయి మెయింటెనెన్స్ ఖర్చు చెత్త పన్ను వేసినట్టే చెత్త గవర్నమెంట్ అంటున్నాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. మరి ఈ రోజు ఆరోగ్యశ్రీ కార్డు కానీ అన్ని పోతున్నాయి. ఇది ఏ గవర్నమెంట్ అవుతుంది? ఇది
ప్రజలు తీర్పిచ్చారు కదా, తీర్పే కదా నేను
మనకు కూడా అదే తీర్పిస్తారు రేపు అందరూ మళ్ళీ
కదా.
మనం అమలు చేయకపోతే వస్తారు మీ దగ్గరికి, ఓటేసాక ప్రజలే వస్తారు, మళ్ళీ గెలిపిస్తారు. అది చేయండి.
మా వార్డు 15వ వార్డులో పని చేయలేదు, గంప ఇసుక అని లేదు. వార్డు అభివృద్ధి కోసం నేను పార్టీకి మారినాం,
పార్టీలు మారినాము.
పార్టీలు మారాల్సి వచ్చింది.
వేరే ఉద్దేశంతో కాదు.
వార్డుల ప్రజల కోరిక
ప్రజల కోరిక
నా వార్డులో 4 కాలనీలు ఉన్నాయి.
మేరకు మా పార్టీలు మారినాము.
మారినాం
కాలనీకి ఒక రోడ్డు వేస్తే ఎట్లా మిగతా వాళ్ళ పరిస్థితి?
మా వార్డులలో అభివృద్ధి ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ లో మేము మా వార్డులో అభివృద్ధి చేసుకుంటాము.
4 కాలనీలు ఉన్నాయి నా వార్డులో. కాలనీకి ఒక రోడ్డు వేసినారు.
అభివృద్ధి చేసుకుంటాం.
మరి మిగతా వాళ్ళ పరిస్థితి వర్షం వస్తే అసలు కొన్ని ఇండ్లు పోతాయి, కొన్ని వాటర్.
వర్షం వస్తే ఇంకా నళాల్లోకి నీళ్ళు వస్తాయి మా వార్డులో.
ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది ఉంది.
చెప్పి చెప్పి అటు డ్రైనేజ్ ప్రాబ్లం చేయండి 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 మొత్తం
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ బ్లాక్ అవుతుంది, మొత్తం గర్నం తిరుగుతుంది, మళ్ళీ ఆడే బ్లాక్ అయిపోతుండే.
వారికి సంఖ్యాబలం ఉందని చెప్పేసి అజెండాలోని కొన్ని అంశాలను మేము ఆమోదపరచమని చెప్పి వైస్ చైర్మన్ లేచి చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ పట్టణ ప్రజలు గమనిస్తున్నారు, అభివృద్ధిని అడ్డుపడుతున్నారని స్పష్టంగా తేటతేలనైంది. ఈరోజు గత 15 రోజుల కిందట 5 మంది కౌన్సిలర్స్ మా పార్టీలోకి రావడం జరిగింది. వారు కేవలం అభివృద్ధి కోరుచు పార్టీ మారడం జరిగింది. ఆ విషయాల్లో ప్రస్తావించు వైస్ చైర్మన్ గారు ఈరోజు ఒక ఎవరి దయదక్షణాలతో గెలిచి పార్టీ మారినారు అని చెప్పడం చాలా దారుణము. ఏ ప్రజాప్రతినిధి అయినా గెలవడం అంటూ జరిగితే అది ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటారు. ప్రజల దయదాక్షణంతో వాళ్ళు కౌన్సిలర్స్ అయింటారు తప్ప ఎవరి దయదాక్షణాలతో కౌన్సిలర్స్ కారు. ఆ విధానికి వస్తే ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారు కూడా అభివృద్ధి కోరుచు పార్టీని మారినారు. ఆమె నాయకత్వంలోనే వీరంతా పనిచేస్తున్నారు. ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారు కూడా ఎందుకు పార్టీ మారినారో, వీరు వెళ్ళి ఎవరికి నాయకత్వం కింద వీరు పనిచేస్తున్నారో ఆ మేడంని అడిగితే ఆమెనే వివరిస్తుంది. అలాని ఈరోజు కౌన్సిల్లో ప్రతిపాదించడం చాలా దౌర్భాగ్యం. ఇక్కడ మనం ఏదన్నా మన సమస్యల గురించి మాట్లాడాలే తప్ప మా దయదాక్షణాలు గెలిచి మీరు పార్టీ మారినారంటే ఈరోజు వైస్ చైర్మన్ వాళ్ళ ఫాదర్ కూడా బషీర్ గారు కూడా చాలా పార్టీలు మారినారు. పార్టీలు మారడం అన్న విషయాన్ని రాజకీయంలో ఇదంతా సర్వసాధారణం. ఆ విషయాలను మన కౌన్సిల్లో ప్రస్తావించడము చాలా దారుణము. ఇలా
అంటే వార్డు అభివృద్ధి కోసం మమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లు వేసి గెలిపించినారు, వాళ్ళకి న్యాయం చేయాల. నా వార్డులో ఉండేది 4 కాలనీలు ఉన్నాయి. 4 కాలనీలు వచ్చేసి కాలనీకి ఒక రోడ్డు ఇచ్చినారు నాకు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏమి? సుమారుగా ఇంకా 40-50 రోడ్లు ఉన్నాయి వేసేటివి. వర్షం వస్తే కూడా వాటర్ ఇండ్లు లేకపోయే పరిస్థితి ఏర్పడింది నాకు. అండర్ గ్రౌండ్ ట్రైన్ మొత్తం ఇంకా బ్లాక్, ఎక్కడ మొత్తం గర్న ఆడే తిరుగుతుంది, ఆడే బ్లాక్ అయ్యి మళ్ళీ ఆడే ఎక్కి పారుతుంది. పైన రోడ్ల మీద నీళ్ళు వాటర్ పారుతుంటుంది. బయట పోనీక మార్గాలే లేవు. ఇది అంటున్నా వీధి లైట్లు అంటే ఇంక వీధి లైట్లు చాలా ఘోరంగా ఎప్పుడు ప్రాబ్లం లైట్లు లేవు, లైట్లు లేవు మున్సిపాలిటీలో. ఇదే ప్రాబ్లమే చెప్తారు. ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైన్ ఇప్పుడు పోయి చూస్తే కూడా మామూలుగా వచ్చేసి ఓపెన్ డ్రైన్లు కూడా మొత్తం బ్లాక్ అయిపోయినాయి. ఓట్లు అవి తీయడానికి రావడమే లేదు అసలు. వర్కర్స్ రావడం లేదు టైంకి, కసులు నొక్కితలు రావడం లేదు. ఎక్కడుండేది అక్కడి చెత్త. ఇంత ఘోరంగా తయారైపోయింది. ఎంత అధికారులకు చెప్పినా కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా కూడా ఊరికే చెప్తాడు. మామూలుగా మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాడు, జయనాగేశ్వర రెడ్డి గారు కూడా చెప్పినారు. కుక్కలు అంటే వివిధ కుక్కలు ఇంకా లెక్కలేనన్ని. అసలు రాత్రి నా ఇంటి ముందే 15 కుక్కలు ఉంటాయి నైట్. రాత్రి నాకే నిద్ర ఉండదు, ఆ విధంగా తయారైంది. ఏమన్నా అంటే కమిషనర్ గారు మీరు అన్నం పెట్టి కుక్కల్ని అలవాటు చేసుకున్నారు అంటాడు. ఇది పరిస్థితి.